మేము నూట డెబ్బై నుంచి నూట తొంభై కిలోమీటర్ల దూరంలో మా మా యొక్క పంచాయతీ ఉంది. ఈ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి దాదాపు తొమ్మిది వేల మంది జనాభా దీనిపైన చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. ఒక వ్యవస్థ వచ్చిన ప్రతిసారి కూడా మేము ఇబ్బందుల్లోకి వెళ్తున్నాం. మనకి మొట్టమొదటిగా సమితిలు ఉండేవి. ఆ సమితిలు ఉన్న సమయంలో అడ్డతీగలు ఉండేది. నూట యాభై కిలోమీటర్లలో సమితి ఉండేది. ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో మండల వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత మండలాలు ప్రజలందరికీ దగ్గరైనవి. మాకు శాపంగా మారి మరలా ఇంకొక ముప్పై కిలోమీటర్లు మళ్ళా లోనకి వెళ్ళవలసినటువంటి పరిస్థితి మాకు ఏర్పడింది. ఎందుకంటే దీనికి ప్రధాన కారణం అధికారులు. ఇదిగో గూగుల్లో మ్యాప్ చూసి ఇదిగో ఇక్కడుంది డొంకరాయి, ఇదిగో ఇక్కడుంది గుర్తేడు, ఇదిగో ఇక్కడుంది వై.రామవరం, కాబట్టి ఇది చాలా దగ్గర అని చెప్పేసి గవర్నమెంట్కి ఒక తప్పుడు రిపోర్ట్ ఇచ్చి మమ్మల్ని నలభై సంవత్సరాలుగా బాధ పెడతా ఉన్నారు. ఒక కులం సర్టిఫికెట్ తీసుకోవాలనుకుంటే వేలాది రూపాయలు ఖర్చు పెట్టుకొని ఇంచుమించుగా నాలుగైదు రోజులు ప్రయాణాలు, అలాగే అక్కడ వెయిటింగ్. వీళ్ళ అదృ వెళ్ళిన వాళ్ళ అదృష్టం కొలది అక్కడ అధికారులు ఉంటే పర్వాలేదు, అధికారులు లేకపోతే కనీసం అక్కడ భోజనం సదుపాయం కూడా లేనటువంటి వై.రామవరం మండలం. వై.రామవరం మండలం నలభై సంవత్సరాల క్రితం ఏర్పడింది. ఈ రోజు కూడా అక్కడ సొంత ఆఫీస్ లేదు. ఎందుకంటే అది పూర్తిగా ఇంటీరియర్ ప్లేస్. ఇప్పుడు మా మేము దానిపైన పెద్ద పోరాటం చేసాం. పెద్ద పోరాటం చేసి ఇంచుమించుగా నాలుగు నాలుగు నుంచి ఐదు సంవత్సరాల పాటు పోరాటంలో మరి చేయగా చేయగా శాంతియుత పోరాటాలు చివరకు రిలే నిరాహార దీక్షలు ప్రారంభించాం. రిలే నిరాహార దీక్షలు నూట నలభై ఏడు రోజులు మేము కొనసాగుతుంటుండగా ఇప్పుడు ప్రజెంటు అల్లూరి జిల్లా కలెక్టర్ గారు, మాకప్పుడు ఐటీడీఏ పిఓ గారు దినేష్ కుమార్ గారు వారు స్వయంగా వచ్చారు. అంతకుముందు అనేక పర్యాయాలు వచ్చినప్పటికీ మేము లిఖితపూర్వకమైనటువంటి హామీ ఇస్తే మేము దీన్ని విరమిస్తామని చెప్పేసి వారికి విన్నవించడం జరిగింది. దానికి అనుగుణంగా ఒక లిఖితపూర్వకమైనటువంటి హామీని మాకు సంతకం పెట్టి, ఇది దినేష్ కుమార్ గారి సంతకం అండి, సంతకము పెట్టి మాకు హామీని ఇచ్చారు. ఇది ఒక వారం పది రోజుల్లో కార్యక్రమం మొదలైపోద్దండి అని చెప్పేసేసి డొంకరాయి ప్రధాన కేంద్రంగా మరి ఈ యొక్క మండలాన్ని ఏర్పాటు చేస్తున్నామని చెప్పి దీన్నే సీసీఎల్ఏకి పంపాము, ప్రభుత్వం దృష్టిలో పెట్టాము. మీకు తప్పకుండా అవుద్దంటేనే మేము అప్పుడు వారి చేతుల మీదుగా నిమ్మరసం తీసుకొని మేము యొక్క ఉద్యమాన్ని విరమించుకోవడం జరిగింది. దాని తదనంతర పరిణామాలు, దాని తర్వాత ఎన్నికలు రావటం, ఈ ఎన్నికల సమయంలో వాళ్ళు కొంత సమయం తీసుకుంటున్నారు అనుకో అనుకుని వెయిట్ చేసాం. ఇప్పుడు మేము మళ్ళా ప్రభుత్వం వచ్చింది.
ప్రభుత్వం వచ్చిన తర్వాత మరలా ఈ విషయాన్ని లాస్ట్ జూలై థర్టీ ఫస్ట్నే నేను మన చింతూరు ఇదే దినేష్ కుమార్ గారు మన వరద బాధితుల్ని పరామర్శించడానికి వస్తే నేను చింతూరు వెళ్ళి వారికి స్వయంగా ఇచ్చి, సార్ మీ చేతుల మీదే ఆ రోజు ఈ యొక్క ముగింపు సభ జరిగింది, మీ చేతుల మీదే మాకు మండలం రావాలి సార్, మీ యొక్క గోల్డెన్ చేతుల మీదుగా మా మండలాన్ని ఏర్పాటు చేసి మా ప్రాంతాన్ని మీరు దయతలిచి ఆ రోజు మీరు చేసినందుకు చాలా సంతోషించామని చెప్పి నేను స్వయంగా మాట్లాడి వారికి ఆ రోజుని నేను సాలువాతో కూడా సత్కారం చేసి సాలువాతో కూడా సత్కారం చేసి మరి నేను ఆ రోజు వారికి విన్నవించడం జరిగింది. దీంతో పాటు ఇంచుమించుగా పది పదిహేను సమస్యలు కూడా నేను వారికి చెప్పడం జరిగింది. దాని తదనంతరం మరి ఇదిగో జరిగిపోతుంది, అదిగో జరిగిపోతుంది, మీకు అన్నీ క్లియర్గా నేనే చేస్తున్నానని నాకు నేను ఎప్పుడు కూడా కలెక్టర్ గారితో చాటింగ్లో ఉన్నానండి. కలెక్టర్ గారితో చాటింగ్లో ఉన్నాను. ఎప్పటికప్పుడుకే ఇక్కడ విషయాలు నేను తెలియజేస్తూ ఉన్నాను. సార్ మా పరిస్థితి ఏంటని చెప్పేసి అడిగినప్పుడు ప్రతి దానికి నాకు ఆన్సర్ చేశారండి. ప్రతి దానికి ఆన్సర్ చేశారు. ఈ ఆన్సర్లో ఏంటంటే గవర్నమెంట్తో మాట్లాడుతున్నానని ఒకసారి, ఓకే షూర్ అని ఒకసారి, ఇలా రకరకాలుగా మభ్యపెట్టి చివరికి మొన్న ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో మరి వారు ఏ రకంగా ఆలోచించారో తెలీదు, వాళ్ళు గుర్తేడుని మండల కేంద్రంగా చేయడం కోసం మరి ఓ ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోమన్నది ప్రభుత్వం. ఆ ప్రజాభిప్రాయ సేకరణలో ఏం చేశారంటే ప్రజల మధ్య చేయాలి ప్రజాభిప్రాయ సేకరణ అంటే. ఇక్కడికి నూట ఇరవై కిలోమీటర్లు ఉన్నటువంటి రంపచోడవరంలో వైటీసీ మీటింగ్ హాల్లో కేవలం ఒక వర్గమైనటువంటి ప్రజలను పిలిపించి వాళ్ళతోటి మీటింగ్ ఏర్పాటు చేశారు. నాకు ఇంటి ఇంటిమేషన్ కూడా లేదండి. ఎందుకంటే ఈ పోరాటానికి ఆద్యున్నే నేను, ఈ పోరాటం ప్రారంభించిందే నేను. ముప్పై సంవత్సరాల క్రితం దీని మీద నేను గలమెత్తాను. పత్రికా మిత్రులకి మీకు ఇప్పుడు ఆ ముప్పై సంవత్సరాల నుంచి క్రితం వచ్చినటువంటి నేను ఈ యొక్క పేపర్ కట్టింగ్స్ కూడా మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. అప్పటి నుంచి పోరాటం చేస్తే ఇంతవరకు వస్తే ఈ రోజుని మాకెవరికీ తెలియకుండా అక్కడ వైటీసీలో బిల్డింగ్లో మరి మీటింగ్ పెట్టి గవర్నమెంట్కి ఒక తప్పుడు నివేదిక ఇచ్చారు. ఏది గుర్తేడు సెంటరు, ఇది సెంటర్ కాదని. మరి సెంటర్ కానప్పుడు ఆ రోజున మాకెందుకు ఇచ్చారు? సెంటర్ కానప్పుడు ఇది మొత్తం మా మండలం ఎనిమిది ఎనిమిది ఎంపీటీసీల పరిధి అండి. ఎనిమిది ఎంపీటీసీల పరిధిలో లోయర్ పార్ట్ నాలుగు, అప్పర్ పార్ట్ నాలుగునండి. అప్పర్ పార్ట్ మొత్తం టోటల్ పదిహేడు పంచాయతీలకి ఎనిమిది మంది అండి. ఈ ఒక్క పంచాయతీకే ఇద్దరు ఎంపీటీసీలు అండి. అంటే జనాభా మీరు లెక్కేయండి.
గుర్తేడు, పాతకోట, దారగడ్డ, కానివాడకి ఇద్దరు ఇద్దరు ఎంపీటీసీలు అండి. జనాభా అక్కడ ఎక్కువ కాదండి. కాకపోతే చిన్న పంచాయతీలు అయ్యి ఉండటం వల్ల వీళ్ళు సాకులు చెప్పడానికి దాన్ని తీసుకున్నారండి. నాలుగు పంచాయతీలు ఉన్నా ఇద్దరు ఎంపీటీసీలే, జనాభా సమానంగా ఉందండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే మేము ఎందుకు కోరుతున్నామంటే ఆ ప్రజలు కూడా ఇక్కడ సుఖపడతారండి. ఆ ప్రజలు కూడా అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. మీరు చూసారు మీడియా మిత్రులు, మీరు ఇవన్నీ కూడా మొత్తం టోటల్గా ప్రతి ఒక్క రోడ్డు కూడా తారు రోడ్డు ఉంది, ప్రతి ఒక్క ఆఫీస్ ఉంది ఇక్కడ. మీకు ఇక్కడ వచ్చేటప్పటికి ఒక పట్టణ వాతావరణం ఉంటుందండి. మరి ఈ రకమైనటువంటి సదుపాయాలతో ఇక్కడ టెలిఫోన్ సదుపాయాలు ఉన్నాయి, అలాగే పోస్ట్ ఆఫీస్ ఉందండి, అలాగే ఆంధ్ర బ్యాంక్ ఉందండి. ఈవేళ బ్యాంకు ప్రతి ఒక్కరికి అవసరం అండి. ఈవేళ గుర్తేడులో అయితే పెట్టరండి. ఈవేళ కూడా వైరామవరంలో కేవలం మూడు రోజులే నడుస్తుందండి. ఎందుకంటే ఇంటీరియర్ ప్లేస్, అక్కడ ఎవరో డిపాజిట్ చేసేవాళ్ళు ఉండరు. మూడు రోజులు గంగవరంలో పెడుతున్నారండి. మరి ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నడుస్తుందండి. ప్రతి మనిషికి ఈ రోజు ప్రభుత్వం ఇచ్చే సంక్షేమం అంతా కూడా త్రూ బ్యాంకు ద్వారా వస్తుందండి. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ గుర్తెడు పెట్టిన వాళ్ళందరూ తప్పనిసరిగా డొంకరాయి రావాలండి. మరి ఇటువంటి పరిస్థితులన్నింటి కూడా మరి అధికారులు ఎందుకు గమనించలేదో మాకు అర్థం అవడం లేదండి. ఎందుకంటే మాకు రిటర్న్ హామీ ఇచ్చి మరి ఎందుకు ఈ తప్పుదారి పట్టారో కలెక్టర్ గారు, ఇది ప్రభుత్వానికి ఆన్సర్ చేయాలండి, ప్రజలకు ఆన్సర్ చేయాలండి. కాబట్టి ఈ ఉద్యమం మరి పెద్ద ఉగ్ర రూపం దాల్చక ముందే మరి కలెక్టర్ గారు దీన్ని ఇచ్చినటువంటి తప్పుడు నివేదికను వెనక్కి తీసుకొని మరి ఈ యొక్క మీరు రిటర్న్గా ఇచ్చినటువంటి ఈ హామీని నిలబెట్టుకోవడానికి మీరు ముందుకు రావాలని చెప్పి మరి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుచు, మరి ఈ ప్రాంత ప్రజలు పడుతున్నటువంటి బాధలన్నీ కూడా మీకు అన్ని విధాలా మేము వివరించాం. ప్రతి అధికారి దగ్గరికి వెళ్ళామండి, ట్రైబల్ వెల్ఫేర్ కమిషనర్ దగ్గరికి వెళ్ళాం, అలాగే ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఇచ్చాం. ముఖ్యమంత్రి గారు గారు కూడా ఆ రోజుని రెండు వేల పదిహేడులోనే మరి జన్మభూమి సంకల్ప దీక్షలో వారు కూడా ప్రకటన చేయడం జరిగింది, రెండు మండలాలు చేస్తున్నామని, మా ప్రజలను తట్టుకొని మా ప్రజల కోసమే. అలాగే ఉప ముఖ్యమంత్రి గారు అయితే రంపచోడవరం డయాస్ మీదే జన్మభూమి ముగింపు సభలో డయాస్ మీదే మా రమణ పోరాటం చేశాడు, మేము డొంకరాయి మండలాన్ని చేస్తున్నామని చెప్పి ఆ రోజు వారు క్లియర్గా చెప్పడం జరిగింది. దీని మీద అప్పటి నియోజకవర్గం ఇన్ఛార్జి సీతంశెట్టి వెంకటేశ్వరరావు గారు సపోర్ట్ లెటర్ ఇచ్చారండి. దాని తర్వాత మా మన పార్టీలో కలిసినటువంటి వంతల రాజేశ్వరి గారు సపోర్ట్గా లెటర్ ఇచ్చారండి. అప్పటి జిల్లా పరిషత్ చైర్మన్ నామాన్ రాంబాబు గారు ఇచ్చారండి. అలాగే ఈరోజు శిరీషమ్మ కూడా, శిరీషమ్మ లెటర్ కూడా మన దగ్గర ఉందండి. ఇవన్నీ కూడా మీడియా మిత్రులైనటువంటి మీ అందరికీ నేను ఇస్తాను. దీన్ని మరలా మొన్న వీళ్ళు చేస్తున్నటువంటి కుట్రల ప్రయత్నానికి నేను మొన్న అమరావతి వెళ్ళి మరి మినిస్టర్ సంజయ్ రాణి గారికి, అలాగే ఆయన నిమ్మల రామానాయుడు గారికి కాకుండా మరి నేను స్వయంగా నా ప్రాణమే పోయినా పర్వాలేదు, నేను ఆమరణ నిరాహార దీక్షకు దిగుతాను. ఆమరణ నిరాహార ద్వారా మరి నా ప్రాణం పోయిన తర్వాత ఈ ప్రాంతం మండలం వచ్చినా నా ఆత్మ మరి అక్కడ శాంతిస్తుందని చెప్పి కలెక్టర్ గారికి, ప్రభుత్వానికి నా యొక్క విన్నపాన్ని విన్నవిస్తున్నాను.
కోసం పోరాటం చేస్తామంటే మా పోరాటం దిగి వచ్చిన కలెక్టర్ గారు లిఖితపూర్వక హామీ ఇచ్చారు. ఈ హామీని పక్కన పెడుతూ ఐటీడీపీఓగా ఆయన హామీ ఇచ్చి ఇప్పుడు జిల్లా కలెక్టర్గా మాట మార్చి లిఖితపూర్వక హామీ ఇచ్చిన ఆయనే మాట మార్చి మౌఖిక ఆదేశాలు ఇచ్చి ఎంఆర్ఓ గారితో తప్పుడు గ్రౌండ్ రిపోర్ట్ తెప్పించుకున్నారు. ఎందుచేత ఈ మౌఖిక ఆదేశాలు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఒక పక్క మండలాల విభజన కోసం, జిల్లాల పేర్ల మార్పుల కోసం, మండలాల్లో ఉన్నటువంటి సమస్యల కోసం కేబినెట్ సబ్ కమిటీ ఒక పక్కన వేస్తే మీరు ఆగమేఘాల మీద ఏదో కొంప మూలిగిపోయినట్టు వై.రామవరం మండలం మాత్రమే ఎందుకు మౌఖిక ఆదేశాలు ఇచ్చి కేబినెట్ ఫైల్లో పెట్టించి ప్రభుత్వాన్ని పక్కదారి పెట్టించారనేది ప్రజలందరికీ మీరు తెలియజేయాలి. ఈ ఈ డొంకరాయి గ్రామం అనేది అన్ని వసతులు ఉన్న గ్రామం, ఏపీ జెన్కో పరిధిలో ఉన్న గ్రామం. ఇక్కడ ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ప్రాబ్లం ఉండదు, అధికారులందరూ సహకరిస్తారు. నూట యాభై కిలోమీటర్లు మేము ప్రయాణించలేకపోతున్నాం. ఇప్పుడు గుర్తేడు అనేది కూడా మాకేం పక్కన లేదండి. మీరు గూగుల్లో చూసి పక్కనే ఉందనుకుంటారేమో, లేదు, మేము మారేడుమిల్లి వెళ్ళి మళ్ళీ మారేడుమిల్లి నుంచి వెళ్తే అది కూడా నూట యాభై కిలోమీటర్లు వస్తుంది. ఎటువంటి వసతులు కూడా ఉండవు. కాబట్టి ఈ పా ఈ ప్రాంత ప్రజల మనోభావాల్ని మీరు పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం వారు మా కళని సాకారం చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you.
మేము ఈ రీతిగా నిరసన తెలియచేయడానికి గల కారణం, మా గ్రామానికి మాకెంత నష్టం కలుగుతూ ఉంది. ఏదైనా సర్టిఫికేట్ తీసుకోవాలంటే మండల కేంద్రానికి వై.రామవరం వెళ్ళాలంటే నూట ముప్పై ఐదు కిలోమీటర్లు వెళ్ళవలసి ఉంది. అంత దూరం వెళ్ళి ఆడవాళ్ళంగా అక్కడ నిలబడి ఒక కార్యసాధన చేసుకుని కాగితం తెచ్చుకోవాలంటే ఒక రోజుతో అయ్యే పని కాదు అది. రెండు మూడు రోజులు పట్టేస్తుంది అక్కడ అధికారులు లేని కారణం చేత. అటు నుంచి వెనక రాలేము, మళ్ళీ అక్కడ ఉండలేము. ఏ విధమైనటువంటి సదుపాయాలు లేనటువంటి చోట మండల కేంద్రంగా చేసి అందులో మమ్మల్ని కలిపారు. గత ముప్పై ఐదు ఏళ్ల నుండి గ్రామంలో ఉంటున్నటువంటి నేను ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాను. దానికి కారణం సరి అయినటువంటి సదుపాయాలు లేని మండల కేంద్రమైన కారణం చేతే. అయితే ఆ మండల కేంద్రాన్ని మార్చమని మరలా గ్రామ ప్రజలందరము కలిపి నిరసనలు చే తెలియజేసాం, నిరాహార దీక్షలు చేసాం. వాటన్నిటినీ గ్రహించినటువంటి అధికారులు దిగివచ్చి మాకు లిఖితపూర్వకంగా హామీ ఇచ్చారు.
నాయకుడు ఏదన్నా అది కాక హామీ ఇచ్చాడు అని అంటే దేవుడు వరం ఇచ్చినట్లుగా భావించే ప్రజలం మేము. ఆ వరం ఇచ్చినటువంటి ఆ వరం ఎప్పుడో ఫలిస్తుందని ఎదురు చూస్తూ ఉంటే నేటికి మరలా మరి ఒక చావు దెబ్బ కొట్టారు. ఆ గుర్తేడు అనేటువంటి గ్రామము ఎరిగిన వారు ఎంతో మంది గ్రామంలో ఉన్నారు. అది ఎక్కడుందో కూడా మాకు తెలియదు. దానికి వెళ్ళాలంటే వెళ్ళలేనటువంటి పరిస్థితి, కనీసం నడిచి కూడా వెళ్ళేటువంటి పరిస్థితులు లేని ప్రాంతాన్ని మండలంగా చేసి మమ్మలను, మా గ్రామాన్ని, మా గ్రామ ప్రజల మీద మరి అన్యాయమైనటువంటి యొక్క కార్యం చేయటం మాకు చాలా వేదనకరంగా ఉంది. దయచేసి అధికారులు గమనించండి. అధికారిగా మాట ఇచ్చినప్పుడు మాట నెరవేర్చుకోవాలి, నెరవేర్చుకోకపోతే మాటలు ఇవ్వకూడదు. మమ్మలను ఇది కంటి నీళ్లు తుడవడానికి వచ్చి మా దీక్షని విరమింపచేసి ఇప్పుడు మరలా మా ప్రాణాల మీదకి తెచ్చేటువంటి పరిస్థితి రానియొద్దు. ఇంతటితో మేము విరమిస్తామని మాత్రం అనుకోవద్దు. మా ప్రాణాలు పోయినప్పటికీ ఈ గ్రామాన్ని మండల కేంద్రంగా చేసేవరకు పోరాటం సాగుతూనే ఉంటుంది. దానికి మేమంతా ఈ దీని నా కార్యక్రమాన్ని నడిపించడానికి పూనుకున్నటువంటి సహోదరులు ఎంపీటీసీ గారి వెనక ఉండి మేము సపోర్ట్గా ఉంటాం. మరలా నిరాహార దీక్షలు ప్రారంభిస్తాం. దయచేసి ఇది వివాదాస్పదముగా మారకముందే అధికారులు కళ్ళు తెరిచి మా గ్రామానికి న్యాయం చేసి ఈ డొంకరాయి గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.